Friends, welcome to Swarupa channel వచ్చేసింది. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు చాలా చాలా బాగున్నారా ఫ్రెండ్స్? అందరు చాలా చాలా బాగుండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నా పరిస్థితి అర్థం చేసుకొని, నన్ను నా పిల్లల్ని అర్థం చేసుకొని సపోర్ట్ ఉన్నందుకు, ఇంతవరకు తీసుకొచ్చినందుకు చాలా చాలా thank you friends. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉండాలి, ఇంకా నేను ఇంకా ముందుకు పోవాలి. ఈ దివ్యాంగులను అర్థం చేసుకున్నందుకు చాలా చాలా thank you friends. ఎందుకంటే నడవరానులకు లేవరానులకు మీరు సహాయం చేసి మీరు సపోర్ట్గా నిలబడ్డారంటే మీకు చాలా చాలా రుణపడి ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి మాది. అయినా కానీ ఏదన్నా ఒకటి మాకు ఏదన్నా ఒకటి దానివల్ల సాయం పొందుతామనే ఫ్రెండ్స్ అంత ఉద్దేశం తప్పించి వేరే ఉద్దేశం లేదు. కానీ ఎంతో మందితోటి మాటలు పడుతున్నాము, ఎన్నో ఎన్నో నరకాల పడుతున్నాం ఫ్రెండ్స్. నా జీవితంలో అయితే చిన్నప్పటి సంది కష్టాలే, పెళ్ళైనాక కష్టాలే, పిల్లలైనాక కష్టాలే. నా పిల్లలకి ఇప్పుడు నా వల్ల నాకు పిల్లలకు కష్టమే, లేవట్టుడు, కూకుండా పెట్టుడు, అన్నం తినిపించుడు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఉన్నంతసేపు వాళ్ళని చూసుకుంటా కానీ రేపు నేను ఏదన్నా అయ్యి చనిపోయేది ఉంటే నా పిల్లలకు ఎవరి ఆధారం లేదు అని చూస్తున్నాను ఫ్రెండ్స్. అంతే తప్పించి వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే నేను ఉన్నంతసేపు నా పిల్లలను చూసుకోవాలనే ఫ్రెండ్స్, అంతే తప్పించి వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే కట్టుకున్న భర్త మనం చెప్పినట్టు ఇన్ ఇంటరు ఇంటరు కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఎందుకంటే మనం ఆడవాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు అలా ఉంటారు ఫ్రెండ్స్. మనం ఆడవాళ్ళం కష్టాలు చేసినా ఏ కష్టమైనా చేసుకొని వచ్చి మన పిల్లలను సాదుకుంటాం. ఆడవాళ్ళకే ఇంట్లోకి వెళ్తుందా వెళ్తలేదా అని అన్ని ఆలోచనలు వస్తాయి ఫ్రెండ్స్. మగవాళ్ళ సుత చాలా మందికి ఆలోచన వస్తాయి, కానీ కొంతమంది అర్థం చేసుకోరు, కొంతమంది అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మనకి కష్టం వచ్చి మనం ఈ బాధలు ఉన్నామంటే మన మనం చెప్పిన మాట సుత వినరు. ఎందుకంటే దాని కాళ్ళు నడవస్తలేదు, దాని మాట ఎందుకు వినాలనుకుంటారు. కానీ పిల్లల కోసం భరించాలి ఫ్రెండ్స్, మనం వినాలి. ఎందుకంటే నా జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి చెప్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్క టైంలో మనం చెప్పిన పని మన భర్తలు వింటారు, ఒక్కొక్కసారి వినరు. ఎందుకంటే మనం మనం మంచిగా ఉంటే వాళ్ళని ఏదైనా మనం అనవచ్చు, కానీ మన పరిస్థితి బాగోలేదు కాబట్టి వాళ్ళని మనం ఏం అనరాదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉన్నదంటే చాలా ఘోరంగా ఉన్నది. వాళ్ళు చదువుకొని వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డదంటే నేనున్నా లేకున్నా కానీ వాళ్ళు స్థాయిలో బతికే తట్టు వాళ్ళ తెలివి ఉంటే సరిపోతుందని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏం చేయాలి, దేవుడు నా తలరాత ఇలా రాసిండు, నా బతుకు ఇలా రాసిండు. ఏం చేస్తా ఫ్రెండ్స్, ఫస్ట్లో బాగానే ఉన్నా, మంచిగానే పని చేసిన, మంచిగానే ఉన్నా. కానీ నడియంతర ఈ పరిస్థితి వచ్చింది. పెళ్ళి కాకుండా మంచిగా ఉన్నా, పెళ్ళి అయినాక మంచిగా ఉన్నా, పిల్లలు అయినాక సుత మంచిగా ఉన్నా. ఇక పిల్లలు అయినాక స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఈ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే చిన్న వయసులో పెళ్లి చేసుకున్నట్లని ప్రాబ్లం వచ్చిందంటారు. చిన్న వయసులో పెళ్లి చేసుకోకపోతే ఈ ప్రాబ్లం రాకపోవు. ఈ రోగం పాడుగాని ఈ రోగానికి ఏ మందులు మనబట్టే ఆ రోగానికి మందులు తెచ్చుకుందామన్నా మన వెళ్ళే పరిస్థితి లేదా. ఓ పూట తింటే ఓ పూట తినలేని పరిస్థితి అయ్యే కారం దొరకడే కష్టమవుతుంది ఫ్రెండ్స్.
అందుకని నేను నాకు ఎవరైనా సాయం చేస్తారనే ఈ వీడియోలు చేస్తున్నా. నా వీడియోలు చూసి ఎవరికైనా జాలి కలగదా నాకు, నా పిల్లలకు నాకు సాయం చేస్తారని తీస్తున్నాను ఫ్రెండ్స్. అంత తప్పించి ఏ ఉద్దేశం లేదు. ఆ యూట్యూబ్ వాళ్ళు సుత నన్ను అర్థం చేసుకొని వాళ్ళు నాకు కొంచెం సాయం చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు చెప్పిన సుత మనం వినాలే. నా వరకైతే నేను నా దోషిన వరకైతే వీడియోలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏడికి పోలేను, ఏడికి రాలేను, నడవరాదు, చేయరాదు కాబట్టి ఏడికైనా పోవాలంటే వీల్ చైర్లో తీసుకుపోతారు. పిల్లలు స్కూలుకు పోతారు. మీ సేవ కాడికి పోవాలంటే వీల్ చైర్లో పోవాలి. ఏడికి పోయినా వీల్ చైర్లోనే పోవాలి ఫ్రెండ్స్. అలా ఊకుండా పెట్టాలి, లేవట్టాలి, నిలబెట్టాలి. అన్నం సుత చక్కగా కలుపుకోరాదు, తినరాదు. ఎందుకంటే ఓన్లీ మాటే ఉంది, పేసే ఉంది. కానీ ఈ బాధ చూస్తే కన్నీళ్ళు సుత ఇలా ఇలా కారిపోయి మొత్తం భూదేర తలిసిపోతుంది. అర్థం కాదు మనం బాధ, మన ముఖం మీద చిరునవ్వు ఉండాలని నేను ఎప్పటికీ నవ్వుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఎన్ని బాధలు ఉన్నా నవ్వుతూ ఉంటాను. కానీ ఏం చేస్తా, నేను బాధపడుతున్నా, పిల్లలు బాధపడుతున్నా, నా తల్లిదండ్రులు బాధపడతారు అని నేను ధైర్యంగా ఉంటున్నాను ఫ్రెండ్స్. నా తల్లిదండ్రులకు సుత వాళ్ళకి ఏ ఆధారం లేదు, నా అవ్వగారి సుత ఏ ఆధారం లేదు, నా అత్తగారికి ఏ ఆధారం లేదు. మా ఆయన చక్కగా పని చేస్తా అంటే ఒకసారి చేస్తాడు, ఒకసారి చేయడు. ఎందుకంటే నేనే ఈ పరిస్థితి ఉన్నాడు కాబట్టి ఆయన చక్కగా పట్టించుకోడు. ఆయనకు ఆలోచన అన్నది లేదు. ఈ పూట ఉన్నదా, ఈ పూట లేదా అని ఆలోచన లేదు. ఉంటుంది ఏంటా లేకపోతే లేదా అని అంట అనుకుంటాడు. కానీ అలా నేను నేను ఎలా చేసుకోను ఫ్రెండ్స్. నేను ఖాళీగా ఉన్నా కానీ నాకు అన్ని ఆలోచనలు, ఏ పూటకి ఏం వెళ్తుంది, పిల్లల భవిష్యత్తు ఏంది, అన్నీ ఆలోచించి ఆలోచించి సగం అయిపోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఉన్నంతసేపు వాళ్ళకు కడుపు చంపుకోకుండా కలో గంజో పెడతా. కానీ నేను లేకపోతే రేపు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ గోస ఏంది అని చాలా ఆలోచిస్తాను. అవ్వగా ఏ ఎవరైనా మూడు చుట్టాలింటికి పోతే మూడు రోజులకు మురికి చుట్టమంటారు ఫ్రెండ్స్. ఏ చుట్టాలు పెట్టరు, ఏ పక్కాలు పెట్టరు, ఏ బంధువులు పెట్టరు, ఏ అక్క చెల్లెలు పెట్టరు, ఏ అన్నదమ్ములు పెట్టరు, ఎవ్వరు పెట్టరు. ఎవ్వరి సంసారం వాళ్ళకే సరిపోతుంది కాబట్టి ఎవ్వరు పెట్టరు. మనం కష్టం చేసిన పైసా మనకు కావాలి కానీ ఎవ్వరు పెట్టరు మన జీవితానికి. ఎందుకంటే ఒక్కరి కష్టం అంతా ఒకరు ఆదుకునే పరిస్థితులు ఉంటే మంచిగా ఉండు. నా తమ్ముడికి ఈ బాధ, నా చెల్లెకి ఈ బాధ, మాకు ఈ బాధ, పిల్లలు కన్నాక ఈ పరిస్థితి వచ్చింది. ఈ రోగం పాడు కానీ ఈ రోగం రాకుండా కానీ ఏ కష్టమైన బండ కొట్టైనా ఏదైనా చేసుకొని పిల్లలు చదువుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రోగం రావద్దు, ఈ పరిస్థితి రావద్దు, లేవరాదు, కూర్చోరాదు, నిలబడరాదు. ఎందుకు ఈ బతుకు? ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఈ బతుకెందుకు తండ్రి తీసుకుపోమని అడుగుతున్నాం. కానీ ఆ దేవునికి దయత్తలేదు. కానీ అట్లో ఇట్లో అడ్డమో గుడ్డమో ఇది బతుకుంటా పిల్లల కోసం ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో తల్లి ఉండాలని ఉంటాను ఫ్రెండ్స్. అంత తప్పించి ఏ ఉద్దేశం లేదు. నన్ను అర్థం చేసుకున్న ఛానల్ చూడండి, ఇంకా ఇంకా నన్ను సపోర్ట్ ఇవ్వండి, నా ముందుకు తీసుకుపోవాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా నేను ముందుకు పోతానని అనుకుంటాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలి. దయచేసి దివ్వరాలను అర్థం చేసుకోండి, స్వరూపని అర్థం చేసుకుని నాకు నా పిల్లలకు సాయం చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పటికి ఉండాలని కోరుచున్నాను.
జ్వరం వచ్చినా డాక్టర్స్ సుత సూదులు వెయ్యరు, ఓ మందులు ఇయ్యరు. కిడ్నీలు దెబ్బతిన్నాయి అంటారు, లివర్ ప్రాబ్లం అంటారు, కిడ్నీ ప్రాబ్లం అంటున్నారు, బొక్క ప్రాబ్లం అంటారు. అన్ని ప్రాబ్లం తయారైనాయి ఫ్రెండ్స్. ఈ రోగానికి మందులు కానీ ఉన్నంతసేపు ఉండాలి, పిల్లలను చూసుకోవాలి కాబట్టి చూసుకుంటానా. మీ సపోర్ట్ ఉన్నది, మీరు నాకు సపోర్ట్ ఉన్నారని అనిపించారు కాబట్టి, మీరు సపోర్ట్ ఉన్నారు కాబట్టి మీకు చాలా చాలా రుణపడి ఉండి మీకు చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఎన్నటికీ మర్చిపోను, చాలా చాలా రుణపడి ఉంటా. నాకు నా పిల్లలు సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.